Welcome to Mahatma T V. సుదీర్ఘ పోరాటం చేసిన తర్వాత ఎట్టకేలకు కొర్లకుంట ఎస్సీ కాలనీ వాసుల శ్మశాన వాటిక రహదారి సమస్య పరిష్కారమైంది. శవాలతో రెవెన్యూ కార్యాలయాల ముందు ఆందోళనలు చేసిన తర్వాతనే అధికారులు, ప్రజాప్రతినిధుల్లో చలనం వచ్చిందంటే రెవెన్యూ వ్యవస్థ ప్రజా సమస్యల పట్ల ఎంత శ్రద్ధ చూపుతోందో అర్థం చేసుకోవచ్చు. ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరిపై తరచూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న అధికారులు పెడచెవిన పెడుతున్నారు అనడానికి కొర్లకుంట ఎస్సీ కాలనీ వాసుల శ్మశాన వాటిక రహదారి సమస్యే ప్రధాన ఉదాహరణ. మూడు దశాబ్దాల పాటు శ్మశాన వాటికకు వెళ్లే రహదారి లేక ముళ్ల పొదల నడుమ, పంట పొలాల గట్ల వెంట శవాలను దహన సంస్కారాలకు మోసుకెళ్లాల్సిన పరిస్థితి ఆ కాలనీ వాసులది. తమ సమస్యను పరిష్కరించాలని ఎన్నో ఏళ్లుగా రెవెన్యూ అధికారులకు మొరపెట్టుకుంటున్నా వారు స్పందించిన పాపాన పోలేదు. దీంతో విసిగెత్తిపోయిన ఎస్సీ కాలనీ యువకులంతా పోరాటమే శరణ్యమని ఆందోళన బాట పట్టారు. పెద్దలందరినీ ఏకం చేసి ఉద్యమ బాట పట్టారు. రెవెన్యూ కార్యాలయాన్ని ముట్టడించడం, అక్కడే వంటవార్పు చేపట్టడం, చివరకు వందల మందితో జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర చేపట్టి తమ సమస్యను ఉన్నత అధికారులకు వివరించడం జరిగింది. అయినప్పటికీ ఫలితం లేకపోవడంతో నాలుగు రోజుల క్రితం మృతి చెందిన అంజనమ్మ అనే మహిళ మృతదేహంతో చిలమత్తూరు తహసీల్దార్ కార్యాలయం ముందు కాలనీవాసులు ఆందోళన నిర్వహించారు. ఎట్టకేలకు రెవెన్యూ అధికారులు దిగి రావడంతో పాటు hindupuram ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ బాధితులకు స్వయంగా ఫోన్ చేసి సమస్యను తాను స్వయంగా పరిష్కరిస్తానని హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ప్రజాప్రతినిధులు, అధికారులు ఆగమేఘాల మీద జేసీబీ యంత్రంతో ముళ్ల కంపలను తొలగించి శవాన్ని తీసుకెళ్లేందుకు తాత్కాలిక ఏర్పాట్లు చేశారు. అప్పుడే అంజనమ్మ మృతదేహానికి కాలనీవాసులు దహన సంస్కారాలు నిర్వహించారు. ఎస్సీ కాలనీ రహదారి సమస్య పరిష్కారానికి కృషి చేసిన ఎమ్మెల్యే బాలకృష్ణకు, రెవెన్యూ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఈ పోరాటంలో సహకరించిన ప్రజా సంఘాల నాయకులకు, ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు సాకే హరికి కాలనీవాసుల తరపున యువకులు గోపాలకృష్ణ, నరేంద్రలు కృతజ్ఞతలు తెలిపారు.
దారి చూపే వరకు కొర్లకుంట ఎస్సీ కాలనీ శ్మశానానికి దారి చూపే వరకు కొర్లకుంట ఎస్సీ కాలనీ శ్మశానానికి దారి చూపే వరకు We want justice. We want justice. We want justice. We want justice. Korlakunta ఎస్సీ కాలనీ శ్మశానానికి
కన్సెంట్ అవార్డు అంటే ఏవైతే మన భూమి పోతా ఉందో పదిహేడు సెంట్ల భూమి మనకు రస్తా కోసం అవసరమవుతుంది, పది అడుగుల రస్తా కోసం. సో పదిహేడు సెంట్లకు మనకు రైతులు ఒప్పుకుంటే కన్సెంట్ అవార్డు ప్రకారం మనం ముందుకు పోతాం. రైతులు మనకు కన్సెంట్ ఇవ్వలేని పక్షంలో మనం జనరల్ అవార్డు అంటాం. జనరల్ అవార్డు ప్రకారం మనం ఫాలో కావాల్సి ఉంటుంది. సో కన్సెంట్ అవార్డు కోసం మనం ఏం చేస్తామంటే రైతులు మనం మనం నోటీస్ ఇవ్వాలి.
మీకు ఇష్టం వచ్చిన ప్లేస్ ఎవరు భరించరు ఇక్కడ.
ప్రశ్నించలేదు.
We are not expecting.
ఈడే కూర్చొని మా ప్రాణాలు తీసుకున్నా మీరు ఎట్లే మాట్లాడతామంటే మేము ఈడే కూర్చుంటాం సార్.
సార్, ఒక తహసీల్దార్ని పిలిపిస్తే అయిపోతుంది కదా సార్.
కాదు.
తలుపుల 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 సార్.
పర్మనెంట్ సొల్యూషన్ లేదంటే
తలుపుల పెద్దనవారపల్లి.
అంటే ఆయన ఆడే ఉంటాడా రాత్రి కూడా?
చెట్లను పడుతున్నా.
ఎనిమిదిలోకి వచ్చినాం.
రమంజయ, ట్రాక్టర్ వచ్చిందండి, పోయి నువ్వు తోలన్న తోలిపో రమంజయ. బావా చెప్పబావా. చెప్తాం బావా. రమంజ ఆడే ఉంది పో, ట్రాక్టర్ ఆడే ఉంది పో. అన్నా అన్నా నైన్ వన్. Hindupuram నియోజకవర్గం విలేకరులకు మరియు రెవెన్యూ అధికారులకు మరియు రాజకీయ నాయకులకు ధన్యవాదములు. కొర్లకుంట చిలమత్తూరు మండలం దేమగెత్తేపల్లి పంచాయతీ కొర్లకుంట ఎస్సీ కాలనీ శ్మశానం దారి కోసం గత ముప్పై సంవత్సరాల నుండి మా పెద్దలు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ఎలాంటి రోడ్డు సదుపాయం దొరకలేదు. అందువలన మేము నవంబర్ ఒకటవ తారీఖు గంగేశమ్మ అనే ఒక వృద్ధురాలు మరణిస్తే ఆ రోజు నుండి క్రమం తప్పకుండా రెవెన్యూ ఆఫీసుల చుట్టూ మరియు కలెక్టర్ ఆఫీస్ వరకు, ఆర్డీఓ ఆఫీస్ వరకు సార్లతో కంటిన్యూగా కలుస్తూనే ఉన్నాము. కానీ ఇంతవరకు మొన్న అంజినమ్మ అనే అమ్మ మహిళ చనిపోయింది. ఆ రోజు మేము శవాన్ని మండల రెవెన్యూ కార్యాలయం దగ్గర తీసుకెళ్ళినాము. ఆ రోజు hindupuram నియోజకవర్గం మరియు చిలమత్తూరు మండలం లోకల్ నాయకులు వచ్చి బాలకృష్ణ సార్ గారిని మాట్లాడి తక్షణ చర్యలు తీసుకుంటాము. బాలకృష్ణ సారు మా ప్రత్యేక బాలకృష్ణ గారు స్వయం నిధులతో రోడ్డు ఏర్పాటు చేస్తానని సార్ బాలకృష్ణ సార్ వాళ్ళు మనకు తెలియజేసినారు. కావున త్వరగా రైతులకు నష్టపరిహారం కట్టించి త్వరగా రోడ్డు సదుపాయం కల్పించాలని కోరుచున్నాము.
నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. మా పేరు గోపాలకృష్ణ. మేము చిలమత్తూరు మండలము దేమికేతపల్లి పంచాయతీ కొర్లకుంట ఎస్సీ గ్రామ కాలనీ వాసులము. మేము గత మూడు సంవత్సరాలుగా శ్మశాన వాటికకు దారి లేక ఎస్సీ కాలనీ నుండి శ్మశాన వాటిక కోసం దారి కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాము. ఆ ప్రయత్నంలో భాగంగా కొంతమంది అధికార పార్టీ నాయకులను మరియు అధికారులను, సంబంధిత అధికారులను కూడా కలిశాము. కలిసి మా యొక్క బాధను వారి వద్ద వ్యక్తపరుస్తూ మా సమస్యను తీర్చమని వారికి వేడుకోవడం కూడా ఎన్నోసార్లు జరిగింది. అయినా కానీ ప్రయోజనం లేకపోయింది. ప్రస్తుతానికి నిన్న లేదు మొన్న మా సొంత వదిని అంజనమ్మ గారు చనిపోవడంతో ఆమె యొక్క పార్థివ దేహాన్ని చిలమత్తూరు మండల రెవెన్యూ కార్యాలయం వద్ద ఉంచి మేము అక్కడ ధర్నా చేయడంతో అధికారగణం కానీ లేదంటే రాజకీయ పార్టీ అధికార నాయకులు కానీ దిగివచ్చి మా సమస్యను పరిష్కరిస్తామని తెలియచేస్తూ ఆ మార్గంలో భాగంగా నేను మా యొక్క నందమూరి అంటే చిల hindupuram నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ బాలకృష్ణ గారు మాకు స్వయంగా ఫోన్ ద్వారా సంభాషించి మా సమస్యను పర్సనల్గా తీసుకొని పరిష్కరిస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అందుకోసమని మా కొర్లకుంట గ్రామ కాలనీ వాసుల నుండి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కాకపోతే ఇక్కడ ఈరోజు గౌ ప్రభుత్వ అధికారులు వచ్చి సర్వే చేసి హద్దులను నియమించి హద్దుల ద్వారా రోడ్డును త్వరితగతిన పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే భూమిని కోల్పోతున్నారో వాళ్ళు రైతులు ఉన్నారు. ఆ రైతులకు కూడా న్యాయం చేస్తూ వారి నుండి కూడా సంతోషమైనటువంటి ఆలోచన విధానంతో వారి నుండి సంతోషంగా ఆ భూమిని ప్రభుత్వం వారు తీసుకొని వారి యొక్క ఏవైతే కోల్పోతున్నారో ఆ కోల్పోవటానికి కారణమైన నష్టపరిహారం కూడా కట్టిస్తూ వారిని సంతోషపరుస్తూ మాకు న్యాయం చేయాలని, అంతేకాకుండా ఈ రోడ్డు శాశ్వతంగా నిర్మించి Mahatma Gandhi national rural employ employees generation scheme కింద పనికి ఆహార పథకం కింద ఏదైనా సీసీ రోడ్ శాంక్షన్ చేసి రోడ్డు శాశ్వత నిర్మాణం సాగించాలని కొనసాగించాలని. ప్రస్తుతానికైతే దాదాపు ఒక డెబ్బై శాతం వరకు పని జరిగినా ఇంకా ముప్పై శాతంలో నిలిచిపోవడంతో మా గ్రామస్తులు మళ్ళీ ఆందోళన చెందుతున్నారు. అందుకోసమని దయచేసి మాట ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమస్యపై స్పందించి వెను వెంటనే ఈ సమస్యను పరిష్కరించడానికి సమాలోచనలు చేయాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాము.